మంచి ఆరోగ్యం కోసం ఈ మధ్య చాలా మంది మిల్లెట్స్తో చేసిన ఆహార పదార్థాలు తినడం అలవాటు చేసుకుంటున్నారు. అనారోగ్యాలతో బాధపడుతూ నిరంతరం ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న వారు చిట్ట చివరిగా మిల్లెట్స్ ఆహారం దగ్గర ఆగిపోతున్నారు. మిల్లెట్స్తో చేసిన ఆహార పదార్థాలు తినడం ప్రారంభించాక దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న రోగాలు, జబ్బులు తగ్గుముఖం పట్టాయని, ఆరోగ్యం కుదుట పడుతుందని సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అయితే వండుకునే విధానంలో పొరపాట్లు చేస్తున్నారు. తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల కొత్త అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం ఉంది. మిల్లెట్స్ వండేటప్పుడు చేయకూడని ఆ తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మిల్లెట్స్లో ఐదు రకాలు ఉన్నాయి. కొర్రలు, ఎండు కొర్రలు, అరికెలు, సామెలు, ఊదలు. ఈ ఐదింటిని మిల్లెట్స్ గానే పరిగణిస్తున్నారు. వీటిలోని పోషకాలు శరీర ఆరోగ్యాన్ని నయం చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయని అనేక పరిశోధనల్లో రుజువైందని ఆహార శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మిల్లెట్స్లో ఉండే పొటాషియం, మెగ్నీషియం వంటివి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వైద్యులు తినమని చెప్పగానే చాలామంది రొటీన్గా సాధారణ బియ్యం మాదిరిగానే వండుకొని తింటున్నారు. చాలామంది అన్నంలా లేదా ఉప్మా, పులిహోర చేసుకొని తింటుంటే మరికొంతమంది రొట్టెలు, బిస్కెట్లు చేసుకొని తింటున్నారు. గంజి చేసుకొని తింటున్న వారు అనేకం. వీటిని ఎలా వండి తినాలనే విషయం తెలియక కొద్ది రోజులు గడవగానే వేడి చేస్తున్నాయని, జీర్ణం కావడం లేదని వైద్యులను ఆశ్రయిస్తున్నారు. వండే విధానంలో చేస్తున్న తప్పుల గురించి తెలియని వైద్యులు తాత్కాలికంగా మందులతో చికిత్స చేస్తున్నారే తప్ప మిల్లెట్స్ వండే విధానంలో పొరపాట్ల వల్ల జరిగిందని గుర్తించలేకపోతున్నారు. అన్ని రకాల మిల్లెట్స్ పై పొట్టు ఉంటుంది. దీని లోపలే బియ్యం ఉంటుంది. ఏ మిల్లెట్స్ అయినా కూడా ఫస్ట్ దాని మీద బ్రాన్ ఉంటుంది, ఆ తర్వాత ఎండోస్పెర్మ్ ఉంటుంది, దీని తర్వాత జెర్మ్ ఉంటుంది. బయట మార్కెట్లో వీటిని కేవలం ఒక పొర మాత్రమే తీసి విక్రయిస్తారు. ఇలా రెండు పొరలతో ఉన్న వాటిని వండుకొని తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు అంటున్నారు. మార్కెట్లో ఎక్కువగా పాలిష్ చేసినవి దొరుకుతాయి. వీటిని తీసుకోకపోవడమే మంచిది. కొందరు వీటిని శుభ్రంగా కడగకుండానే వండుతారు. ఎక్కువసార్లు వాష్ చేస్తే పోషకాలు నీటి ద్వారా పోతాయని భావించి ఇలా చేస్తారు. ఇలా అస్సలు చేయకూడదు. అంతేకాదు, సాధారణ బియ్యం అయితే పది లేదా పదిహేను నిమిషాల్లో అన్నం ఉడుకుతుంది. మిల్లెట్స్ మాత్రం గట్టిగా దృఢంగా ఉంటాయి. కాబట్టి మరో అరగంట సేపు వండినా అన్నం మెత్తగా ఉడకడం లేదని బాధపడుతూ ఉంటారు. ఉడికి ఉడకని మిల్లెట్స్ తినడం వల్ల కడుపు నొప్పి, ఉబ్బరం వంటి సమస్యల బారిన పడతారు. మిల్లెట్స్లోని పోషకాలు శరీరానికి సంపూర్ణంగా అందాలంటే కొర్రలు, అండు కొర్రలు, సామెలు, అరికెలతో వంటలు చేసేటప్పుడు వాటిని కనీసం ఏడు లేదా ఎనిమిది గంటలు నానబెట్టాలి. బాగా నానిన తర్వాత ఒక్కసారి తాజా వాటర్తో మరోసారి శుభ్రం చేసి స్టవ్పై చేర్చి వండుకుంటే కడుపు నొప్పి, ఉబ్బరం, వేడి చేయడం వంటి సమస్యలేవీ రావు. ఆరోగ్యానికి ఆరోగ్యం మాత్రమే కాదు, దీర్ఘకాల జబ్బులన్నీ చేత్తో తీసేసినట్లు మాయమవుతాయి.